భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను. నారద, ఒకానొక నాటి విషయము. వృషధ్వజుని కుమార్తె తులసి అత్యంత ప్రసన్నురాలై నిదురించుచుండెను. ఆమె స్వప్నమునందు సుందరమైన వేషమును ధరించిన ఒక పురుషుని చూసెను. ఆ పురుషుడు ఇప్పుడిప్పుడే సంపూర్ణ యవ్వనమును సంతరించుకొని ఉండెను. అతని ముఖము చిరునగవుతో శోభిల్లుచుండెను. సకలాంగముల యందు చందనము అలది ఉండెను. రత్నమయ ఆభష ఆభరణములతో సుశోభితుడై ఉండెను. సుందరమైన మాల అతని కంఠసీమ యందు ఉండెను. అతని భ్రమరముల వంటి నేత్రములు తులసి ముఖకమలములనందని మధువును ఆస్వాదించుచుండెను. స్వప్నమునందే వారిరువురి వినోద విలాసములు జరిగెను. మునీంద్ర, ఈ స్వప్నమును చూసిన తర్వాత తులసి మేల్కొని విలపింపసాగెను. యవ్వన సంపన్నయగు ఆ దేవి అచటనే ఉండి కాలము గడుపుచుండెను. నారద, ఆ సమయమున మహాయోగియగు శంఖచూడు బదరీవనమునకు ఏతించెను. అతనికి జైగీషవ్యముని కృప వలన భగవంతుడగు శ్రీకృష్ణుని మనోహరమైన మంత్రము ప్రాప్తించెను. అతడు పుష్కర క్షేత్రమున ఉండి ఆ మంత్రమును కూడా సిద్ధింపచేసుకొనెను. సర్వమంగళమయ కవచముతో అతని కంఠసీమ శోభిల్లుచుండెను. అతనికి బ్రహ్మ కోరిన వరములను బ్రహ్మ కోరిన వరములను వసగెను. ఆ స్వామి ఆజ్ఞతోనే అతడి చటకు వచ్చెను. అతడు వచ్చుచుండగానే తులసి దృష్టి అతని మీద పడెను. అతని మేనికాంతి సుందరమై కమనీయమై ఉండెను. తెల్లని చంపా పుష్పముల పుష్పములే అతని శరీరవర్ణము ఉండెను. రత్నమయ ఆభరణములతో అలంకరింపబడి ఉండెను. అతని ముఖశోభ శరత్కాల పూర్ణిమ నాటి చంద్రునకు సాటివచ్చుచుండెను. శారదీయ కమలములా అన్నట్లు అతని నేత్రములు అనిపించుచుండెను. రత్నమయ కుండలములు రెండు గండస్థలముల సౌందర్యమును పెంపొందించుచుండెను. పారిజాత పుష్పమాల అతని మెడను సుశోభితము చేయుచుండెను. ఆ స్వామి ముఖమండలము నవ్వుతూ శోభిల్లుచుండెను. కస్తూరి కుంకుమలతో కూడిన సుగంధ పరిమళ చందనము ద్వారా ఆ స్వామి అంగములు అలది ఉండను ఉండెను. మనస్సును ముగ్ధమునరించు ఆ శంఖచూడు అమూల్య రత్నములతో చేసిన విమానమును మీద విరాజమానుడై ఉండెను. శంఖచూడుని చూసి తులసి వస్త్రముతో తన ముఖమును కప్పుకొనెను. సిగ్గుతో ఆమె ముఖము దించుకొనెను. శరత్పూర్ణిమ నాటి చంద్రుడు ఆమె నిర్మలమైన దివ్య చంద్రముఖమును ముందు వెలవెలబోవుచుండెను. అమూల్యమైన రత్నములతో చేసిన నూపురములు ఆమె చరణశోభను పెంపొందింపచేయుచుండెను. మనోహరమైన త్రివళితో ఆమె సంపన్నమై ఉండెను. సర్వోత్తమ మణితో నిర్మితమైన వడ్డాణము మధురముగా నినదించుచు ఆమె నడుము సుశోభితమై ఉండెను.
మాలతీ పుష్పమాలతో సంపన్నమైన కేశములు ఆమె మస్తకమునకు వన్నె తెచ్చుచుండెను. ఆమె చెవులకు అమూల్య రత్నములతో చేసిన మకర కుండలములు ఉండెను. సర్వోత్తమ రత్న నిర్మితమైన హారము ఆమె వక్షస్థలమునకు వెలుగులను నింపుచుండెను. రత్నమయ కంకణములు, కేయూరములు, శంఖము, అంగుళీయకములు ఆ దేవి శోభను ఇనుమడింపచేయుచుండెను. ఆ సాధ్వి తులసి ఆచరణ అత్యంత ప్రసన్న ప్రశంసనీయము. అట్టి భవ్య శరీరముతో శోభిల్లు ఆ సుందరి తులసిని చూసి శంఖచూడు ఆమె చెంతకు వచ్చి కూర్చుండెను. మధుర వచనములతో ఇట్లు పలికెను: దేవి, నీవెవరవు? నీ తండ్రి ఎవరు? సకల స్త్రీలలో నీవు ధన్యవాదములకు పాత్రురాలవు, ఆదరణీయురాలవు, సకల మంగళములను ప్రసాదించు కళ్యాణివి. నిజమునకు నీవెవరు? సదా గౌరవింపబడు సుందరి, దయతో నీవు నిన్ను పరిచయము చేసుకొనుము. నారద, తులసి సుందర నేత్రములతో శోభిల్లునది. శంఖచూడుని వచనములను వినెను. ముఖమును అవనతము చేసి అతనితో ఇట్లు పలుకనారంభించెను. మహాశయ, నేను ధర్మధ్వజ మహారాజు కుమార్తెను. తపమునరించు తలంపుతో నేను ఈ తపోవనమున ఉన్నాను. నీవెవరు? సంతోషముతో ఇచ్చట నుండి వెళ్ళిపొమ్ము. ఉన్నత కులమునందలి ఒంటరిగా ఉన్న కన్యలతో ఏకాంతమున కులి కులీనులైన పురుషులెవరునూ సంభాషించరు. శృతి అందలి ఈ నియమమును నేను వింటిని. నీచ కులోద్భవులు ధర్మశాస్త్రమును శృతి యొక్క అర్థమును వినడి సదవకాశమును పొందెడివారు దురాచారులగు వ్యక్తులే కాముకులై పరస్త్రీని కోరుదురు. స్త్రీ యొక్క మధుర వచనములందు ఏ సారము ఉండదు. ఆమె సదా అభిమానమత్తయే ఉండును. వస్తుతః విషయముతో నిండిన కుండ వంటిది. కాని ఆమె ముఖము సదా అమృతముతో నిండి ఉన్నట్లు అనిపించుచుండును. సంసార రూప కారాగారమునందు వేయబడిన ఆమె శృంఖలముల వంటిదగును. స్త్రీని ఇంద్రజాల స్వరూపయనియు స్వప్న సమాన మిథ్యయనియు చెప్పుదురు. బయటకు ఆమె మిగుల సుందరముగా తోచును. కానీ లోపల ఆమె అంగములన్నీయు కుత్సిత భావములతో నిండి ఉండును. శరీరము మలమూత్రములతో, రక్తమాంసములతో, క్రొవ్వు మొదలగు పదార్థములతో, దుర్గంధముతో నిండిన వస్తువులకు ఆధారమై ఉండును. రత్నరంజితమై కలుషితమైన ఈ శరీరము ఎప్పుడునూ పవిత్రముగా ఉండజాలదు. సృష్టిని రచించు సమయమున బ్రహ్మ మాయావులగు వ్యక్తులకు మాయాస్వరూపిణియగు ఈ స్త్రీని సృజించెను. మోక్షమును కోరు పురుషులకు ఈమె విషయము వలె పనిచేయును. అందువలన మోక్షమును కోరు వ్యక్తులు స్త్రీలను చూడకోరరు. నారద, శంఖచూడునితో ఇట్లు పలికి పలికి తులసి మౌనమును వహించెను. అప్పుడు శంఖచూడు నవ్వుచూ పలకసాగెను. దేవి, నీవు చెప్పినది అసత్యము కాదు. కానీ ఇప్పుడు నేను సత్యాసత్యములతో కలిసిన కొన్ని మాటలను చెప్పెదను, దయచేసి వినుము.
విధాత వాస్తవ స్వరూప అవాస్తవ స్వరూప అను రెండు విధములుగా స్త్రీలను సృజించెను. ఇరువురు ఒకే విధముగా మనోహరముగా ఉందురు. కానీ ఒకరిని కొనియాడుదురు, ఇంకొకరిని నిందింతురు. లక్ష్మి, సరస్వతి, దుర్గా, సావిత్రి, రాధిక ఈ ఐదుగురు దేవీమణులు సృష్టి సూత్రములు, సృష్టికి మూల కారణములు. ఈ ఆద్యాదేవీమణుల ప్రాదుర్భావమునకు ప్రయోజనము కేవలము సృష్టి జరుపుటయే. వీరి అంశలతో ప్రకటితులైన గంగా మొదలగు దేవీమణులను వాస్తవ రూపాలని కొనియాడుదురు. వీరిని శ్రేష్ఠులనుగా పరిగణించెదరు. వీరు యశోరూపులు, సకల శుభములకు తల్లులు. శతరూప, దేవహూతి, స్వధ, స్వాహ, దక్షిణ, ఛాయావతి, రోహిణి, వరుణాని, శచి, కుబేరుని భార్య అదితి, దితి, లోపాముద్ర, అనసూయ, కోటివి, తులసి, అహల్య, అరుంధతి, మేన, తార, మండోదరి, దమయంతి, వేదవతి, గంగా, మనస, పుష్టి, తుష్టి, స్మృతి, మేధ, కాళిక, వసుంధర, షష్ఠి, మంగళచండి, ధర్మపత్ని, మూర్తి, స్వస్తి, శ్రద్ధ, శాంతి, కాంతి, క్షమ, నిద్ర, తంద్ర, క్షుధ, పిపాస, సంధ్య, దివ, రాత్రి, సమృద్ధి, ధృతి, కీర్తి, క్రియ, శోభ, ప్రభ, శివ. స్త్రీ రూపమున ఈ దేవీమణులు ప్రతి యుగమునందు ఉత్తమములుగా భావింపబడుదురు. జగదంబ కళ యొక్క కళాంశము నుండి జన్మించిన స్వర్గమునందలి దివ్య అప్సరలు అప్రశస్తలుగా భావింపబడుదురు. అఖిల విశ్వమునందు వీరు కులటలుగా విఖ్యాతలైరి. స్త్రీలకు సత్వప్రధాన రూపము సముచితమైనది. అది వారికి ఉత్తమముగా భావించబడును. విశ్వమునందు ఈ సాధ్వీరూప స్త్రీలు ప్రశంసించబడిరి. వీరిని వాస్తవ రూపాలుగా విద్వాంసులు వచించెదరు. రజోరూప, తమోరూప భేద కళలతో అనేక విధములగు స్త్రీలు ప్రసిద్ధులు. రజోగుణ అంశము ప్రధానముగా కలవారు మధ్యమ శ్రేణికి చెందినవారు. భోగుల యందు నిత్యస్పృహ కలిగి ఉందురు. సుఖభోగములకు వసులై వారు సదా తమ కార్యములందు నిరతరులై ఉందురు. కపటము, మోహము అనడి రెండు దుర్గుణములు వీరి యందు నివసించును. ఎప్పుడునూ వీరు ధర్మము యొక్క అర్థమును యథార్థముగా పాటించరు. అందువలన రజోరూప ప్రధాన స్త్రీల యందు సాధ్వీతనము అసంభవమగును. విద్వాంసులు వీరిని మధ్యమ రూపలు అని నుడివెదరు. తమోరూప స్త్రీలు నివారించనలవి కానివారు. విఘ్నులు వీరిని అధములని నుడివెదరు. దేవి, నీవు చెప్పిన సత్ అసత్ విచారములు గల ఉత్తమ కుల పురుషులు జనసంచారము లేని, జలము లేని లేక ఏకాంత స్థలమునందు పరస్త్రీతో ఏ విధముగానూ సంభాషింపరు. అది సముచితమే. నేను కూడా దీనిని అంగీకరించెదను. కానీ శోభనాంగి, నేను ఇప్పుడు బ్రహ్మ ఆజ్ఞానుసారమే నీ కార్యసాధనకై నీ చెంతకు వచ్చి తిని.
గాంధర్వ వివాహ విధానమును అనుసరించి నిన్ను నా సహధర్మచారిణిగా చేసుకొందును. దేవతలలో అలజడిని సృష్టించు శంఖచూడుడను నేనే. ధనువంశమునందు నేను జన్మించి తిని. పూర్వజన్మమునందు శ్రీహరి వెంట ఉండెడి వాడను. ఆ స్వామి అంశయే నేను. సుధాముడగు పేరుగల గోపకుడను. సుప్రసిద్ధులైన ఎనమందుగురు గోపకులు భగవంతునకు స్వయముగా పార్షదులు. వారిలో నేనును ఒకడను. దేవి రాధిక శాపమున ఇప్పుడు నేను దానవేంద్రుడనైతిని. భగవంతుడగు శ్రీకృష్ణ మంత్రము నాకు ఇష్టమైనది. అందువలన పూర్వజన్మ విషయములను నేను ఎరుగుదును. నీవు కూడా ఇంతకు ముందు జన్మలో శ్రీకృష్ణుని చెంత నుండెడి తులసివి. దీనిని తెలుసుకొను యోగ్యత నీకును ప్రాప్తించినది. నీవు భారతదేశమునందు జన్మించుటకు ప్రముఖ కారణము శ్రీరాధ యొక్క రోషమే. మునివర, ఇట్లు పలికి శంఖచూడు మౌనమును వహించెను. అప్పుడు తులసి అతనితో ఇట్లు పలుక మొదలిడెను. తులసి ఆ సమయమున ప్రసన్నురాలై ఉండెను. ఆమె ముఖమున చిరునగవు తొణికసలాడుచుండెను. తులసి ఇట్లనెను: కాంతుడా, ఈ విధమైన సద్విచార సంపన్నుడైన విఘ్నపురుషుడే విశ్వమునందు సదా ప్రశంసితుడగును. అట్టి వానినే నిరంతరము తనకు పతిగా కోరుకొనుట స్త్రీ యొక్క కర్తవ్యము. సద్విచారములు గల నీ వంటి పురుషునితో నేనిప్పుడు ఓడిపోతిని. స్త్రీ పురుషుని జనించినచో అతడు నిందాపాత్రుడు, అపవిత్రుడు అగును. అట్టి వానిని పితరులు, దేవతలు, బంధువులు అందరూ నిందించెదరు. తల్లిదండ్రులు, సోదరులు మనస్సులో అట్టి వానిని నిందించుటకు వెనుకాడరు. జనన మరణ సమయమున అశౌచముతోనున్న బ్రాహ్మణుడు పది దినముల తర్వాత శుద్ధుడగును. క్షత్రియుడు పన్నెండు దినముల తర్వాత, వైశ్యుడు పదునైదు దినముల తర్వాత శుద్ధులగుదురు. శూద్రులు శుద్ధులగుట ఒక మాసము గడవవలెను. అట్లే గాంధర్వ వివా వివాహమును చేసుకొనిన భార్యాభర్తల సంతానము కూడా సమయానుకూలముగా పరిశుద్ధమగును. వారికి వర్ణసంకర దోషము అంటదు. ఈ విషయము శాస్త్రములందు ప్రసిద్ధము. స్త్రీతే స్త్రీచే జనింపబడిన పురుషుడు జీవితమంతయు శుచి కాజాలడు. చితియందు దహింపబడినప్పుడే ఈ పాపము నుండి ముక్తుడగును. అట్టివాడు పితరులకు ఇచ్చడి పిండమును తర్పణమును వారు ఇష్టముగా స్వీకరించరు. దేవతలు కూడా వారు సమర్పించిన పుష్పజలాదులను స్వీకరించుటకు సారీ అంగీకరించరు. స్త్రీ తన మనస్సును దోచుకొని దోచుకొనినచో అట్టి వాని జ్ఞానము, అనగా స్త్రీకి వశుడైన వ్యక్తి యొక్క జ్ఞానము, జపతపములు, హోమము, పూజలు, విద్య, యశస్సుతో ఏ విధమైన ప్రయోజనము ఉండదు. నేను విద్యా ప్రభావము నెరుగుటకే మిమ్ములను పరీక్షించి తిని. కాంతుని పరీక్షించుటకే అతనిని పతిరూపముగా స్వీకరించుట కామినీ స్త్రీ యొక్క ప్రధాన కర్తవ్యము.
గుణహీనుడు, వృద్ధుడు, అజ్ఞాని, దరిద్రుడు, మూర్ఖుడు, రోగగ్రస్తుడు, కురూపి, మిక్కిలి కోపము కలవాడు, వికారమైన ముఖము కలవాడు, కుంటివాడు, అంగహీనుడు, నేత్రహీనుడు, చెవిటి, మూగ, జడుడు, నపుంసకుడు ఇట్టి పాపి అయిన వరునికి తన కుమార్తె ఇచ్చిన కుమార్తెను ఇచ్చినచో అట్టివానికి బ్రహ్మహత్య చేసిన పాపము కలుగును. శాంతుడు, గుణవంతుడు, నవయువకుడు, విద్వాంసుడు, సాధు స్వభావము గల వరునకు తన కుమార్తెను సమర్పించిన తండ్రికి పది అశ్వమేధ యజ్ఞముల ఫలము ప్రాప్తించును. కన్యను పెంచి పోషించి ధనలోభమున అమ్ముకొనువాడు కుంభీపాక నరకమున పడును. ఆ పాపి నరకమున ఏ స్థలమునకు పంపబడునో అచ్చట అతనికి తన కన్య యొక్క మలమూత్రములు భోజనముగా ప్రాప్తించును. పరమేశ్వర, కీటకముల కాకుల ద్వారా అతని శరీరము పొంద పొడవబడును. చాలా కాలము వరకు కుంభీపాక నరకమున నివసించును. తదుపరి ఈ జగత్తునందు జన్మించి నిశ్చితముగా రోగగ్రస్తుడగును. తపస్సునే సర్వస్వముగా భావించు నారద ఇట్లు పలికి దేవి తులసి మౌనమును వహించెను. ఇంతలో బ్రహ్మదేవుడు అచ్చటికి వచ్చి ఇట్లు నుడివెను: శంఖచూడ, నీవు ఈ దేవితో ఏమి మాట్లాడుచున్నావు? ఇప్పుడు నీవు గాంధర్వ వివాహ నియమానుగుణముగా ఈమెను పత్నిగా స్వీకరింపుము. ఇప్పుడిది నీ పరమ కర్తవ్యము. నీవు పురుషులలో రత్నము, ఈమె పరమ సాధ్వి, కన్యలలో రత్నముగా భావింపబడును. తదుపరి బ్రహ్మ తులసితో ఇట్లనెను: పతివ్రతామణి, నీవు గుణవంతుడైన ఇట్టి పతిని ఏమని పరీక్షించెదవు? దేవతలను, దానవులను, అసురులను అందరినీ అణగద్రొక్కు శక్తి ఇతనిలో కలదు. భగవంతుడగు నారాయణుని వద్ద లక్ష్మీ, శ్రీకృష్ణుని చెంత రాధిక, నా దగ్గర సావిత్రి, భగవంతుడగు వరాహస్వామి వద్ద పృథివీ, యజ్ఞుని చెంత దక్షిణ, అత్రి వద్ద అనసూయ, నలుగురి దగ్గర సారీ నలుని దగ్గర దమయంతి, చంద్రుని చెంత రోహిణి, కామదేవుని చేరువ రతి, కశ్యపుని వద్ద అదితి, వశిష్ఠుని చెంత అరుంధతి, గౌతముని చేరువ అహల్య, కర్దముని చెంత దేవహూతి, బృహస్పతి వద్ద తార, మనువు చెంత శతరూప, అగ్ని వద్ద స్వాహాదేవి, ఇంద్రుని చెంత శచీదేవి, గణేశుని చేరువ పుష్టి, స్కందుని వద్ద దేవసేన, ధర్ముని దగ్గర సాధ్వీమూర్తి పత్నుల రూపమున శోభిల్లుచున్నారు. అట్లే నీవు కూడా ఈ శంఖచూడునకు సౌభాగ్యవతి వగు ప్రియురాలివి కమ్ము. దీని తర్వాత నీవు మరలా గోలోకమున భగవంతుడగు శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళెదవు. ఈ శంఖచూడు కూడా శరీరమును పరిత్యజించిన తర్వాత వైకుంఠమునకు వెళ్ళెను. చతుర్భుజ భగవానుడగు విష్ణువునందు లీనమగును.